మా ఫ్రెండ్ని బస్ ఎక్కించడానికి రీసెంట్గా నేనైతే హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే వచ్చినాను. వాడు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి మైసూర్కి అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాడు కేఎస్ఆర్టీసీ ఐరావత బస్సులో. బస్సు ఐదున్నరకైతే వస్తుంది. ఐదు నలభై ఐదు, ఆరు ఆ మధ్యలో అయితే బయలుదేరుతుంది. ఎందుకైనా మంచిదని ఒక అర్ధగంట ముందుగానే రావడం అయితే జరిగింది. మన వల్ల ఇతర ప్యాసింజర్లు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో. ఆ టైంలో నాకు త్రీ బస్సెస్ అయితే OSRTC వాళ్ళవైతే కనపడ్డాయి. కొత్త బస్సులు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఒడిస్సా వాళ్ళు ఇంత బ్రాండ్ బస్సెస్ని రిలీజ్ చేస్తారని అసలు కల్లో కూడా అనుకోలేదు. ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో పూరి వెళ్ళాలనుకున్నాను. పూరి వెళ్ళడానికైతే మనకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి OSRTC బస్సును అయితే లాంచ్ అయితే చేసినారు. ఈ బస్సు ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటలకైతే హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. పూరికి మరుసటి రోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. బస్ టికెట్ ఫేర్ మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఓకే, మన ఫ్రెండ్ ట్రావెల్ చేయబోయే బస్ కూడా వచ్చింది. Extraordinary bus, K S R T C Airavata two point zero seater bus, sleeper అయితే కాదు. అంతలోపే పక్కన ఇంకో బస్సు కూడా వచ్చింది. హైదరాబాద్ నుంచి భవానీపట్నం మీదుగా ధర్మాగర్ వెళ్ళే O S R T C Volvo nine six double zero S. మూడు మూడు బస్సులు కూడా nine six double zero S brand బస్సులు. అసలుకి మన టీఎస్ఆర్టీసీ కానీ ఏపీఎస్ఆర్టీసీ కానీ ఇంతవరకు ఈ బస్సెస్ని అయితే లాంచ్ అయితే చేయలేదు. ఈ బస్ కూడా ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకైతే హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. భవానీపట్నం వెళ్ళేలోపు మరుసటి రోజు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు. అలాగే ధర్మాగర్ వెళ్ళేలోపు ఉదయం ఆరున్నర అయితే అవుతుంది. టికెట్ ఫేర్ కూడా మనకు పదహారు వందల రూపాయలు అయితే పడుతుంది. ఓకే, డ్రైవర్ కూడా రెడీ అయిపోతున్నాడు ఇంకా, ఎందుకంటే రిజర్వేషన్ చేసుకునే వాళ్ళందరూ కూడా వచ్చేసినారు. ఆలోపే మూడో OSRTC బస్ కూడా నా కంట్లో అయితే పడింది. ఇదే బస్సు హైదరాబాద్ నుంచి రాయగఢ్ వెళ్ళే Volvo nine six double zero S. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఇది రాయగఢ్ వెళ్ళేలోపు ఉదయం ఆరు అయితే అవుతుంది. బస్ టికెట్ ఫేర్ మనకు పదహారు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఈ మూడు బస్సులు కూడా ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటిలో అయితే మనకైతే అవైలబుల్గా ఉంటాయి మూడు బస్సులు కూడా. కానీ మూడు బస్సులు ఎక్స్ట్రాడినరీగా అయితే నాకైతే అనిపించాయి. అందుకే మీకైతే ఈ వీడియో వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. మా ఫ్రెండ్ బయలుదేరే బస్ అయితే వెళ్ళిపోయింది. వానికి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకో అడిషనల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను. ఈ OSRTC బస్సులో మీరు ట్రావెల్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే బుక్ చేసుకోవాలి. OSRTC డాట్ కామ్లో మీరు అభి బస్లో, పేటిఎంలో కానీ మేక్ my ట్రిప్లో కానీ బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉండదు. ఇంకొకటి, ఈ బస్సులో ట్రావెల్ చేసే ఏ స్టేట్ మహిళలకైనా సరే ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఒకవేళ మహిళలు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాళ్ళకైతే ఇది ఎంతో యూస్ఫుల్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like and subscribe.